మొత్తం 1,55,000 రూపాయలు ఏర్పాటు చేశారు పసుపులేటి వారి కుటుంబ సభ్యులు. కీర్తిశేషులు పెద్ద వెంకటయ్య కుమారులు కీర్తిశేషులు రంగయ్య గారు, వెంకటరమణ గారు, కీర్తిశేషులు చిన్న వెంకటయ్య కుమారులు తిరుపతయ్య గారు, వెంకటేశ్వర్లు గారు, బాలయ్య కుమారుడు గోపాల్ గారు,
అయ్యానా?
కీర్తిశేషులు రంగన్న మనమల్లు కీర్తిశేషులు రంగయ్య గారు, తిరుపతయ్య గారు, వెంకటేశ్వర్లు గారు, వెంకటరమణ గారు, గోపాల్ గారు, వీరందరూ ఇవాళ నిర్వహిస్తున్నటువంటి 16 రోజుల పండుగ శుభ.
యా ఊరికి అమ్మింది అవి?
సిరిగిరి కీర్తిశేషులు సిరిగిరి చిన్న వెంకటరమణ గారి కుమారులు, రత్తన్న గారి కుమారులు ఇవాళ ఒక కార్యక్రమానికి బండలు కూడా ఏర్పాటు చేశారు.
ఇందా బాబా.
వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గుడి వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా క్యూ పద్ధతి పాటించి పరిశుభ్రతతో ప్రతి ఒక్కరిని కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అవి మా ఊరే.
క్యూ పద్ధతి పాటిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ కాదు, ఇందాదోళ్ళు మా ఊరే అమ్మింది. వేరే వాళ్ళకి అమ్మింది. వేరే వాళ్ళకి అమ్మితే వీళ్ళు కొనుక్కున్నారు. అవి వాడి
వచ్చే ఎద్దులు పోతాను వచ్చి
ఒక అంకణం అంటే 12. కరెక్ట్. అవుతుంది.
రాయి బాగా ఫస్ట్లో కదా. ఏముంది, నాకు 5 కాళ్ళు 6 కాళ్ళు పడేది పోతుంది.
ఆయన చూసుకుంటా.
అందాజు.
పోతాను వచ్చి దాని తాళం తగ్గింది సిలిండర్కు తాళం పెట్టినారు సిలిండర్.
పిచ్చు రాకుండా పిచ్చు.
సిలిండర్కి వచ్చింది.
ఏనా వెనకనే.
అబ్బా మజ్జిగ.
కానివ్వాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ మండల, నంద్యాల జిల్లా జత పోటీకి సిద్ధంగా ఉన్నది. ఆ తదుపరి వాల్మీకి ముద్దు బిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు పిల్లల వారు రెడీగా ఉండాలి.
సాయంత్రం పాట
కొంతమంది అంటున్నా.
మడ్డ ఉంది, పొద్దుకులు పెడతారా గుండు పందెం. మీ సీనియర్ కూతుండే కేటగిరీలో మండలాలు.
హలో కనివాలి
ఎక్కడ చూసి ఇంకా పోవాలి బడికి మధ్యాహ్నం.
బడికి వాళ్ళ ఆటలు చరంగా,
అమ్మ మొన్న పండగ రోజు ఎగ్జామ్ ఉన్నది, ఇవాళ
వాళ్ళ ఆటలు చరంగా
పండగ రాదు.
కొంచెం
వచ్చానులే అరపూట.
వాటర్లే అమ్మా.
ఏ బిజాదే ఒకటే
వాడు భరత్
కనివాలి. Hello hello
mic check.
Hari Ongole bulls, DNR bulls live అందిస్తున్నారు. ఎక్కడ ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాలు కూడా ప్రత్యక్ష ప్రచారం ద్వారా తిలకించవచ్చు. ఈ యొక్క కార్యక్రమానికి హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి గౌరవనీయులు బాదర్తి కోటేశ్వరరావు గారు, గౌరవ ఎస్ఐ గారికి స్వాగతం సుస్వాగతం. హోంశాఖ డిపార్ట్మెంట్ పోలీస్ శాఖ రాష్ట్ర ఎస్ఐ గారు అయినటువంటి బాదర్తి కోటేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం.
ఏమి ఎండరా అమ్మాయి.
మనం ఆపరేటింగ్ చేద్దాం కొంచెంసేపు. ఈసారి కుర్చీ పెట్టి నా కింద దాంట్లో ఊకో కొంచెంసేపు. రైట్, ఒడుగు కానీ వచ్చింది సూర్య కెమెరాలో కానీ రైట్,
స్టార్ట్ చేసిందా?
హలో,
స్టార్ట్లోనే ఉంటాయి అది ఎనీ టైం.
సిగ్నల్ లేదా కట్ అవుతుంది.
ఛార్జింగ్
విభాగానికి సమయం 15 నిమిషములు. టీం సభ్యులు 7 మంది, 4 చల్లాకు, 2 చేతులు ఉపయోగించరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు, క్రమశిక్షణ పాటించాలి.
బాగా వచ్చింది, కొత్త వాళ్ళు వచ్చింది కెమెరా మంచి దీనికే ఉన్నది చెల్లు.
ఏం సార్ రెడ్మీ రెడ్మీ ఇంత వస్తుందా కెమెరా?
వద్దా కొత్త మోడలే
ఏం మొబైల్ అది?
వచ్చింది.
కానివాలి సాయి సాయి కానివాలి.
కొంచెం వద్దా కెమెరా
ఏంటి కనుకొచ్చు?
మేము చూద్దాం దా మంచి కెమెరా తెలుసు కదా.
అదేంటి ఛార్జింగ్? నువ్వు వచ్చి కట్టదు కడ.
ఇట కూర్చుంటే అడ్డం రా, ఇట రాండి,
ఆగు. పట్టుకోది బాయ్ జరుగు.
ఇక ఇట పట్టుకో.
నువ్వు ఇట్ట పోయే లాస్ట్ వాడే కూర్చుంటాడు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. 5వ నెంబర్ ప్రదర్శనలో 3వ జతగా.
అడ్డా కూడా పిచ్చారు ఇటు ఇద్దరు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏంది ఇల్లు
శ్రీ శ్రీ జీవనమూర్తి స్వామి జెండా మహోత్సవం పురస్కరించుకొని ఫిబ్రవరి నెల 17వ తారీఖున ఈ యొక్క బ్రహ్మాండమైన తిరునాళ్లకు మన రాచర్ల హోంశాఖ డిపార్ట్మెంట్ అయినటువంటి పోలీస్ శాఖ వారు ఆనాడు మన గ్రామానికి వారి యొక్క పర్యవేక్షణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ యొక్క కార్యక్రమానికి బందోబస్తు ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయం లేకుండా ఏర్పాటు చేసినటువంటి రాచర్ల ఎస్ఐ గారు కాబట్టి కోటేశ్వరరావు గారికి వారి యొక్క టీం పోలీస్ శాఖ వారందరూ కూడా
అదే ఛానల్ పేరు ఏం పేరు? ఛానల్ పేరు
DNR
మన హనుమలపల్లి గ్రామ కమిటీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాడు తీయాలి బాబు, రాడు తీయండి, రాడు తీయాలి. ఓకే, టీము సభ్యులు వారే ఉండాలి, ఇతర వారు ఎవరు కూడా రావద్దండి, క్రమశిక్షణ పాటించాలి. వారికి కమిటీ వారి తరఫున ఈ యొక్క హనుమలపల్లి గ్రామ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. క్రమశిక్షణ పాటించాలండి.
క్రమశిక్షణ పాటించాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! అదా దూరంగా ఉండాలి, అవుటర్ దూరంగా ఉండాలి. కేక! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
ఏవో కేక! ఆహా! పెద్ద నువ్వు ఆగాలి, అటువైపు ఆగాలి. మీ టీం సభ్యులు 7 మంది ఉండాలి, మిగతా వారు ఎవరు కూడా ఉండరాదు, గమనించుకోవాలి మరి. ఆహా! కేక! గోన నరసింహారెడ్డి గారు, కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా పరిశీలన ఉన్నారు.
ఎట్లా చూడు గుద్దాడు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్ రెండవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 32 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అయ్యి ఇందాక పట్టలే, డ్రైవర్ లేడ ఇంటికి పోతుంది. ఈ కొత్త ఎద్దే అని అంకే అన్నది అన్నది ఆటగారికి స్వామి అడ్డ ఏంది ఎద్దు ఇచ్చిందా కదా బెస్ట్ వాళ్ళు బాగానే పడుతుంది కానీ
టీం సభ్యులు 7 మంది చూసుకోవాలని, మిగతా వారు అలా.